రాజు హాయ్. హలో అమ్మ. హలో మా సుబ్బు అమ్మని చూసారా? చూడలేదు, చూడలేదు. Mummy first like. Thank you Raju, thank you, thank you so much. ఏమైపోయావు రాజు, రావడం లేదు లైవ్కి, ఎటు వెళ్ళావు? ఏంటి మమ్మీ ముఖం తేడాగా ఉంది, ఏమైంది? రాజు టైఫాయిడ్ ఫీవర్ మమ్మీ, 3 వారాల నుంచి బెడ్ మీదనే ఉన్నాను మమ్మీ. అందరితో అదే ఉంది రాజు, టైఫాయిడే. నాకు కూడా అదేగా వచ్చింది. తగ్గిందా? 3 వారాలు బెడ్ మీద ఉంటే నువ్వు నాకు అప్పుడు మా పోయిన వారం లైవ్కి వచ్చావు కదా. తగ్గిందా మొత్తానికైతే?
రాజు, ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు మమ్మీ. అవునా? తిన్నావా ఏమన్నా? ఆ లైవ్ కాంచే మమ్మీ ఫుల్ టైఫాయిడ్ మమ్మీ. అవును రాజు, అందరికి టైఫాయిడ్ వస్తుంది. నాకు కూడా టైఫాయిడ్ వచ్చింది. నెలగా వస్తుంది అటు ఇటు. రాజు, బ్రెడ్ పాలు తిన్నా మమ్మీ. అవునా? బ్రెడ్ పాలు తిన్నావా? నువ్వు తిన్నావా మమ్మీ? నేను ఇప్పుడే తిన్నా. నిన్నే ఇప్పుడే ఊరు నుంచి పోయి, ఊరు పోయి వచ్చి వండుకొని తిన్నా. ఒక్కరు కూడా రావడం లేదేంది లైవ్కి? ఫేస్ కొంచెం ఉబ్బింది మమ్మీ నీది. అంటే కెమెరా ప్రాబ్లం రాజు, కెమెరా కిందికని పెట్టినా కదా. వామో, నజీమా సిస్టర్, గుడ్ ఆఫ్టర్నూన్. ఉబ్బలేదు, మంచిగానే ఉన్నా. నజీమా సిస్టర్ బాగున్నారా? రెండవ like, thank you, thank you so much. వామ్మో, అందరూ ఎన్ని రోజులకు వచ్చావు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఒక్కసారైనా మనీ తీసుకున్నారా యూట్యూబ్ నుంచి? భయ్యా రాజు, మా మమ్మీ లైవ్ ఇప్పుడు ఇంత బాగా లేదు, లైవ్ ఎప్పుడు ఇంత బాగోలేదు. అసలు నేను లైవ్, ఫేస్ లైవ్ పెట్టుడే మానేసింది ఇప్పుడు.
భోజనం చేశారా? చేశాను. మీరు చేశారా? మీరు భోజనం చేశారా? చేశాను. పప్పు, పచ్చిపులుసు. హాయ్ నజీమక్క, తిన్నావా అంటాడు రాజు. మీకు వచ్చిందా ఫస్ట్ పేమెంటు? ఎక్కడ చేస్తున్నా నేను? ఎక్కడ చేస్తున్నా అసలు? ఈ మధ్యనే ఒక 10 రోజుల కానించే లైవ్ పెడుతున్నా. ఆ మెంబర్షిప్ తీసుకునే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. ఆ వీడియోస్కి 1 పైసా, 2 పైసలు వస్తున్నాయి అంతే ఇక. అవి వీడియోలైనా ఏమన్నా యూస్ పోతే వచ్చేటివి కానీ అవి కూడా పోవడం లేదు. లేదు, రాలేదు రాలేదు. వచ్చిందక్క. ఏ అవునా సిస్టర్, thank you. చి చి చి, thank you కాదు, కంగ్రాచులేషన్స్. మర్చిపోయాను, కంగ్రాచులేషన్స్. ఏది అసలు నేను చేయడం లేదుగా. ఫుల్ వీడియోస్ పెట్టండి ఎక్కువగా. అస్సలు అవి ఒక్కటి కూడా పెట్టలేదు నేను ఇంత మటుకు. ఆ ఫుల్ వీడియోస్ ఒక్కటి కూడా పెట్టలేదు. ఆ వాటి మీదనే ఇక ఫోకస్ చేయాలి. వాటి మీద పెడితే ఏమైనా వస్తాయో. ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది ఇక, వాటితోనే సరిపోతుంది, సమస్యలతోనే. రాజు తిన్నావా మమ్మీ? తిన్నా నాన్న, తిన్నా. నువ్వు తిన్నావా? నజీమా సిస్టర్ తిన్నారా మీరు? ఏం కర్రీస్? ఎవ్వరు నా లైవ్ కూడా రావడం మానేశారు. కొద్దిగా లైవ్కి అయినా వచ్చి సపోర్ట్ చేస్తారేమో అంటే అది కూడా లేకుండా అయిపోయింది ఇంకా. ఫుల్ వీడియో చేసావా సిస్టర్? ఫుల్ వీడియో చేసావా? మనకి ఫుల్ వీడియోస్కి మనీ వస్తుంది, వసిమెంట్ వస్తాయి, వేగంగా శాలరీ వస్తుంది. లైవ్ వాళ్ళు ఏమి ఉండదు. అవునా? అయ్యో! అప్పటికి అంటూనే ఉన్నారు ఫుల్ వీడియోస్ ఫుల్ వీడియోస్ అంటారు. ఆ ఫుల్ వీడియోస్ నేను పెట్టట్లేదు అసలు. ఆ వీడియో కలపాలి, ఎడిటింగ్ చేయాలి కదా, నాకు టైం ఉండట్లేదు, చెయ్యట్లేదు. Thank you. ఒక ఒక విషయాన్ని నాకు తెలియజెప్పినందుకు thank you sister. ఇంత మటుకు కూడా నేను మనీ తీసుకోలేదు కనీసం. నవ్వుతారు ఎవరైనా. ఒక్కసారైనా తీసుకుంటే సాటిస్ఫాక్షన్ ఉండేది.
చేస్తాను, ఇంకా దాని మీదనే ఫోకస్ పెడతాను. నజీమా సిస్టర్, ఎప్పుడు మానిటేషన్ తర్వాత లైవ్ మనకు అవసరం? మానిటేషన్ తర్వాత మనకు లైవ్ అవసరం లేదా? ఎప్పుడు మానిటేషన్ తర్వాత? ఇప్పుడు మానిటేషన్ తర్వాత లైవ్ మనకు అవసరం. ఇప్పుడు 1 మంత్కి ఒకసారి చేస్తే చాలు. Thank you, thank you ఒక విషయం చెప్పినందుకు. అయ్యో, నాకు తెలియదు సిస్టర్, లేకపోతే ఫుల్ వీడియోసే కాస్త ఉన్న టైంలోనే ఉన్న వీడియోలనే కలిపి పెట్టేసేదాన్ని. మానిటేషన్ ట్రై చేసిన తర్వాత మన ఛానల్కి వాచ్ అవర్తో సంబంధం ఉండదు. అయ్యో అయ్యో, టైం ఉన్న ఒక గంట ఎట్టలేదని ఒక గంట సేపు పెడుతున్నా కాబట్టి ఉన్న గంట ఈ చేసుకునే బదులు ఎడిటింగ్ చేసుకుంటే అయిపోయేది. ఏమో సిస్టర్, అందరూ మానిటేషన్ అయిన వాళ్ళందరూ లైవ్ పెడుతుంటే నేను కూడా అదే లైవ్ పెడుతున్నా. అంటే మరి మానిటేషన్ అయినాక వాళ్ళు కూడా లైవ్ పెడతాంటారు కదా అని నేను <laughs> లైవ్ పెట్టేస్తున్నా. మానిటేషన్ అయ్యి కూడా సంవత్సరం కావస్తుంది.
హాయ్ అక్క. హాయ్. హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్ రా. తిన్నారా అన్నం? తిన్నారమ్మా? ఎవరు? నాకైతే ఇంగ్లీష్లో పేరు అయితే అర్థం కాలేదు. తెలుగు కామెంట్ అయ్యండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.